మరి రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా రెల్లీల ఉద్యమం అయితే ఉధృతంగా మారిందని చెప్పాలి. ఏదైతే ఉందో రెల్లీల శాతం 5% పెంచమని చెప్పి వీళ్ళు అడుగుతున్న తరుణంలో ప్రభుత్వం 1 లేదా 2% వరకే నిమిత్తమైనట్టు కనబడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అదేవిధంగా పవన్ కళ్యాణ్ మొన్న అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడుతూ 1,30,000 జనాభాను చూపించారు. బట్ గణాంకాల్లో చూసినట్టు 18 లక్షల పై చిలుకు ఆ రెల్లీలో ఉండడం జరుగుతుంది. మరి మనతో పాటు కాకినాడ రెల్లి కుల పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విజువల్స్ చూస్తున్నారు. ఇందులోనే ఎస్టీ ఎస్టీ మాజీ మానిటరింగ్ కమిటీ మెంబర్, అదేవిధంగా మాజీ డిప్యూటీ మేయర్ కూడా రెల్లి కమిటీలో ఉండడం జరిగింది. మరి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం 7 Times చేస్తుంది. రెల్లి పెద్దలతో, ఆ రెల్లి నాయకులతో, రాష్ట్ర నాయకులతో మాడగా 1 లేదా 5% రిజర్వేషన్ కోసం వాళ్ళు పోరాడుతున్నట్టు చెప్తున్నారు. మరి మనతో పాటు రాజు రేలయ్య ఎవరైతే ఉన్నారో కాకినాడ ఆ జగన్నాథపురం రెల్లి కుల ఒక పెద్దగా ఆయన వ్యవహరిస్తున్నారు కాబట్టి వారితో మాట్లాడే ప్రయత్నం 7 Times చేస్తుంది. సార్ చెప్పండి సార్, మీ రెల్లీలకు 5% రిజర్వేషన్ మనం పోరాటం చేస్తున్నారు, బట్ ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టే ప్రయత్నంలో కనబడుతుంది. దీన్ని ఎలా స్పందిస్తారు మీరు?
మేము రాష్ట్రంలోని ప్రభుత్వం వారు 1,30,000 అంటున్నారు. కాదండి, మాది 8 లక్షల నుంచి 10 లక్షల పైదాకా మా జనాభా ఉన్నారు. కానీ ఏంటంటే ప్రభుత్వం వారు తప్పుడు లెక్కలు చెప్పి ఆ లెక్కల్లో ద్వారాగా మాకు తక్కువ రిజర్వేషన్ కల్పిస్తున్నారు కనుక కనీసం 5% మాకు రిజర్వేషన్ కల్పిస్తారని రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం గారు మన పిఠాపురం నియోజకవర్గం వచ్చాం, వారు స్పందించి అసెంబ్లీలోని మా రెల్లీల గురించి ప్రత్యేకంగా శ్రద్ధ చూపించారు కనుక సార్ మీరు ఒకసారి సీఎం గారితో మాట్లాడి మాకు 5% రిజర్వేషన్ పెంచాలని మీ ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా మా రెల్లి కులస్తులందరూ కూడా నమస్కరించి కోరుతున్నాము సార్.
సార్ మనం మనతో మాట్లాడడానికి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రదేశం చెప్పండి సార్. మీరు గతంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ చేసిన అనుభవం మీకు ఉంది, బట్ ఈ రోజు మీ రెల్లీలకే ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఏర్పడింది. 5% మన ఉషా మెహ్రా కమిషన్, రంజిత్ మిశ్రా కమిషన్ ఏదైనా సరే మీకు ఇబ్బంది పెట్టలేక కనపడుతుంది తప్ప మీకు ఏది ఫేవర్ జరగట్లేదని చెప్తారు. మీ దీనిపైన స్పందన ఏంటి?
ఈరోజు కేవలం ఎలక్షన్లో ఓటర్ లిస్ట్ చూసుకొని మన జనాభా లెక్కల ప్రతిపాదన చూశారు. పూర్తిగా కులగణన చేయకుండా రెల్లీలు ఎంతమంది ఉన్నారో కూడా తెలియకుండా ఈరోజు ముఖ్యంగా ఈరోజు మొన్న పవన్ కళ్యాణ్ గారు మన రెల్లి కోసం ప్రత్యేకంగా మాట్లాడినందుకు అసెంబ్లీలో ఆయనకు మా రెల్లి కులస్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా సార్ మీరు చాలా బాగా చెప్పారు రెల్లీలను ప్రత్యేకంగా చూడాలని చెప్పి. అయితే మేము ఉండేది 1,30,000 కాదండి, దాదాపు 15 లక్షల నుండి 18 లక్షల పైచిలుకు వరకు ఉన్నాం.
దాన్ని మళ్ళీ కులగణన చేసి మరలా మాకు 5% రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు మేము పిఠాపురం నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేసాం పాదయాత్ర. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊరా ప్రతి వాడ కూడా చేస్తాం. అదేవిధంగా మాకు 5% రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటామని చెప్తున్నాం. తర్వాత ఏంటంటే ఎవరు కూడా మాకు ఎందులో కూడా రిజర్వేషన్ అంటే 1% రిజర్వేషన్ అంటే ఏ ప్రాతిపదికన ఇచ్చారో కూడా తెలియదు. మాల సోదరులు మాదిగ సోదరులని గుర్తిస్తున్నారు. ఈరోజు మా రెల్లి సోదరులు ఉన్నామని ఈరోజు దాదాపు రాష్ట్రం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 18 లక్షల పైచీలకు జనం ఉన్నాం, పిల్లలు పెద్దలు అందరూ కలిపి. ఆ దామాస ప్రకారం మీరు ఇంకోసారి కులగణన చేయించి ఆ తర్వాత రిజర్వేషన్ క్లారిటీ చేయాల్సింది కోరుచున్నాం. ఉషా మెహ్రా కమిషన్ కేవలం ఒక రూమ్లో లెక్కలు ఏమి వేయకుండా ఒక రూమ్లో కూర్చొని ఈరోజు ఏకసభ్య కమిషన్ ఈరోజు ఈ రిజల్ట్ చూపించింది. అంతే తప్ప దీనిపై పూర్తిగా అవగాహన లేకుండా చేశారు కాబట్టి మా రెల్లి కులస్తులకి ఈరోజు అన్యాయం జరిగింది. దీనిపై మేము పోరాడుతూనే ఉంటాం. న్యాయం జరిగినంత వరకు 5% రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడుతాం. కావున మాకు దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీనిపై మళ్ళీ సమగ్ర విచారణ జరిపించి మరలా మాకు పూర్తి సహకారం అందించాల్సిన కోరుచున్నాం.
మరి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే మరి పునరుత్పత్తి చేసి మళ్ళీ డెసిషన్ ఇవ్వాలి అని కోరుతున్నారు. మరి మనతో పాటు Kakinada smart city ex deputy corporator Meesala Uday Kumar మనతో ఉన్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు గతంలో డిప్యూటీ మేయర్ చేసిన అనుభవం ఉంది మీ, బట్ ఈ రోజు మీకు రెల్లీలకు 5% ఇవ్వకుండా 1% 2%గా మీకు నిమిత్తం చేస్తున్నారు. దీనిపై స్పందన ఏంటి సార్?
ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో మా రెల్లి జాతికి అయితే పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పి గంటపరంగా మేము చెప్తున్నాం. ఇక్కడ చట్టసభల్లో రెల్లి కులం నుండి ఏ ఒక్కరు కూడా మా బాధ చెప్పడానికి ఎవరు మేము లేము. మాలో ఒకే ఒక వ్యక్తి, మేము నమ్ముకున్న ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మా అన్నగారు. అన్నయ్య, నువ్వు ఎలక్షన్ ముందు చెప్పావు మీలో పుట్టాను మీలో ఒక్కరిని చెప్పి మాటకి మీరు కట్టుబడి ఉంటే దయచేసి మీరు మా బాధను అర్థం చేసుకొని చట్టసభల్లో మీరు మా కోసం మాట్లాడిన విషయం సంతోషమే. కానీ మీరు చెప్పిన 1,30,000 అన్నారు, అది 1,30,000 15 లక్షల ఎంతో మాకు ఒక మా జనాభా ఎంతో మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాం. దయచేసి మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని లేకపోతే రిటైర్ జడ్జిని ఎవరినో ఒక కమిటీగా నియమించి అసలు మా రెల్లి కులస్తులం రాష్ట్రంలో ఎంత ఉన్నాం అంటే మీ కుటుంబం అది ఎంతమంది ఉన్నారని చెప్పి మీకే అర్థం కానప్పుడు ఇంకా మాకు ఎక్కడ న్యాయం జరుగుతుందని చెప్పి మీకు మేము ఈ విన్నవించుకుంటున్నాం. దయచేసి ఒక మంచి ఒక కమిటీని ఏర్పాటు చేసి మా జనాభా ఎంత అని మీరు దీనిపై పూర్తిగా దృష్టి పెట్టి మీ కుటుంబాన్ని మీరే న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని మేము విన్నవించుకుంటున్నాము.
మరి చాలా స్పష్టంగా అర్థమైంది. ఏదైతే ఎలక్షన్లో రెల్లి కులాన్ని దత్తత తీసుకున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలకు మీ కుటుంబ సభ్యులు ఎంతమంది జనాభా ఉన్నారో మీరే లెక్క చూపించండి, లేకపోతే రిటైర్డ్ జడ్జితో కానీ లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ వేయమని చెప్పి ఇక్కడ deputy mayor, ex deputy mayor Uday చెప్పడం. దగ్గర పరిస్థితి కెమెరా పర్సన్ గణేష్తో సాగర్, 7.